మెట్రోదయం న్యూస్ కి స్వాగతం ఖమ్మం పట్టణంలో విశ్వబ్రాహ్మణ పట్టణ కార్యాలయంలో ప్రతి సంవత్సరం ఖమ్మం పట్టణంలో వనసమారాధన జరపడం అనైతికంగా వచ్చింది దీనికి సంబంధించిన కరపత్రం ఈ రోజు విడుదల చేశారు ఖమ్మం జిల్లా విశ్వ బ్రాహ్మణ నాయకులు పట్టణ విశ్వ బ్రాహ్మణ నాయకులు కులవృత్తులు ఉద్యోగ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశ్వబ్రాహ్మణ మాతృసంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంగళం శ్రీనివాస్ రాష్ట్ర వేవ ప్రధాన కార్యదర్శి సువర్ణ సువర్ణప్రసాద్ రాష్ట్ర పురవహిత సంఘ అధ్యక్షులు రామడుగు నరసింహాచారి వేదాస్ పాల్గొన్నారు ఖమ్మం పట్టణ ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు ప్రధాన కార్యదర్శి సోమేశ్వరాచారి కోశాధికారి వెగ్గలం వెంకటేశ్వర్లు విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్షులు గౌరజు వసంతబాబు ప్రధాన కార్యదర్శి దేశరాజు వెంకటేశ్వర్లు కోశాధికారి నందికమ్మ రోజు రవి విశ్వబ్రాహ్మణ జిల్లా నాయకులు పట్టణ నాయకులు విజయగిరి సదానందచారి కోటగిరి నాగేశ్వరరావు పాల్గొన్నారు జరి మంచి స్థాయిలో ఉన్నారు వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మన వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమం ఈ విధంగా చేయాలనుకుంటే ముందుగా మన ప్రసారానికి ఆరంభించాలి తర్వాత అలాగే నాలుగో చేసిన కార్యక్రమంలో ప్రాముఖ్యం రెడీ అయింది కూర్చొని పది సంవత్సరాన్ని ఉన్నాయి అది ఇరవై పోలి గుడి ఇరవై నాలుగు కూడా ఆ తర్వాత ఎంట్రోస్కి వచ్చి మాట్లాడడం అందం జరిగింది స్టేజ్ మాట్లాడడం జరిగింది బైక్ మాట్లాడడం జరిగింది మాట్లాడడం జరిగింది బాగుంటు వచ్చేసి మన అంతా రూపాయ అదే అదే అది కూడా ఉంది కదా ఆ రూట బృందావని కానీ బంధువులుగా ప్రాణ పక్కన ఎదురు పక్కన అది కూడా తీసుకోవడం జరిగింది అవన్నీ కూడా అడ్వాన్స్ అంటే జరిగింది లేకపోతే భోజనాలు కూడా మాట్లాడేది మనం మరి రేపటి నుంచి మొదలు పెడితే రేపు కూడా భోజనాలు దాటి కూడా తెలిసి మాట్లాడడం జరిగింది కావున ఈ రోజు జరిగిన కార్యక్రమం అది అంటే ఆ కార్యక్రమం కంపెనీ చేస్తే రకమైన కార్యక్రమం ఏముందంటే డొనేషన్ జరగడం కొంచెం అందరూ కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఇక నాకు సంబంధాలు ఏదైనా మనసు నచ్చుకోండి అనిపిస్తే క్షమించాలని కోరుకుంటాం ఈ కార్యక్రమాన్ని అవసరం ఈ సమిష్టి విశ్వ ధర్మాన్ని క్రమంగా రాలండి తర్వాత మాట్లాడుకుంది ఫోన్లో సమిష్టి అవసరం సమిష్టి పుస్తకం మనందరూ విశ్వ పనిచేస్తున్నాం మన పిల్లలని పనిచేసి దృష్టిలో పెట్టడం కోరుకుంటాం ముఖ్యంగా మా బాస్ సహాయ సహకారాలు ఆశిస్తులు మా మనసు కోరుకుంటారు అంటే వారికి వ్యక్తిగతంగా అన్ని రకాలుగా అన్ని ఆయన ఎందుకంటే ఆయనకి మాత్రం మన రౌండ్ టేబుల్ ఉద్యోగం ముందు కూడా శ్రీ మనందరూ తయారు చేసి కూడా వనరు భోజనాలు రోజులు ఉన్నాయి కావున సరే వారికి కూడా డొనేషన్ వచ్చిన రోజు ఎక్కువ ఇవ్వడం జరిగింది ఈ అయినప్పుడు కూడా మనం ఇల్లు ఎవరికి తెలియ కొందరూ కూడా వసూలు చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన తెలియజేసుకుంటాం తెలువ తీసుకున్న తెలుసు కోసం మాట్లాడి బిజీగా ఉండటం వల్ల కాబట్టి ఈరోజు మంచి కారణం మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందరం కలిసాం ఇదే విధంగా మనం అందరం గడి సక్సెస్ చేస్తాం అయితే ఒకటి ఇప్పుడు చెప్పినట్టుగా మనం అందరం గడిపే ఒక ఏరియాకి ఒక బాధ్యుల్ని ఒకళ్ళు ఒక చెప్పి ఆ ఏరియా బాధ్యులు మీరు అందరం తిరుగుతా అందరం తిరగటం కూడా మీరు చేయాలని సాధ్యం కాదు కాబట్టి ఏ సంఘం వాళ్ళు ఆ సంఘం వాళ్ళు అదే అదేవిధంగా మా ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళని కూడా రాణిస్తే ఇప్పుడు మా ఉద్యోగ సంఘం ఒక ఉద్యోగుల దగ్గరికి పోయి రాయిస్తే సరిపోదు కాబట్టి మా ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళ ఉద్యోగంలో ఒక రెడ్డికి పోయింది అంటే వాళ్ళనితో మటు ఉన్న కూడా మనం రాయించుకొని ఈజీగా అదే అదేవిధంగా కార్పొరేటర్స్ ఉన్న వాళ్ళు పోయింది అటువంటి ఉద్యోగులు ఎవరు ఉంటున్నారు అక్కడ వాళ్ళతో కూడా మీరు కూడా రాయించాలి అట్లా మనం అందరం కలిపి సమిష్టి చేస్తే అదే అదేవిధంగా శిల్పలు వీళ్ళు కూడా ఉన్నారు ఎక్కడికి పోయినా మనం కోటలుగా అంత కావాలి కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఇక్కడ అంతతల క్యాదర్ అయ్యారు మన సహాచారి గారు కానీ పాపాచారి గారు శ్రీనివాస్ గారు మీరు పెద్దవాళ్ళని ముఖ్యంగా కొంతమంది టార్గెట్ చేసుకుని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ నుంచి ఎక్కువ గ్యాదర్ అయ్యేకంటే వాళ్ళని పేరు రాసుకొని వాళ్ళ దగ్గరికి పోతే బాగుంటుందని చెప్పి నేను నా అభిప్రాయం తెలియజేస్తున్నాను కాబట్టి ఏ విధంగా ఏమైనప్పటికీ కూడా ఇదొక మహా యజ్ఞాన్ని మనం స్టార్ట్ చేస్తాం ఆ యజ్ఞాన్ని పూర్తి అయ్యే వరకు చెప్పారు ఈసారి మనం కొంచెం ఎక్కువ కష్టపడాలి మనం ఎక్కువ జమ చేసుకోవాలి పెద్దవాళ్ళు పొందారు అన్నారు ఆల్రెడీ పెట్టున్నారు చాలా రకాల ఈ మధ్య జరిగినటువంటి రకరకాల వరదలు కరువులు కారకాలు ఇవన్నీ కూడా చాలా సమస్యలు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి కాబట్టి మళ్ళీ మనం చెక్ చేయడం వాళ్ళు అడగడం అనేది కూడా కాదు కాబట్టి అయినప్పటికీ వాళ్ళు ఎక్కువ ఇష్టం మనందరం కానీ వాళ్ళే ఎక్కువ ఇస్తారు తీసుకోవాలి కార్యక్రమాల కోసం ఆమ్లెట్ రెడీ అయ్యి బుక్స్ రెడీ అయ్యి ఈరోజు బ్రహ్మంగారు సన్నిధిలో పూజ కార్యక్రమం అందరి సమక్షంలో చేయించుకొని అందరికైపు ఆమ్లెట్ డిస్పోజ్ చేసి ఒక్కొక్క సంఘానికి జరుగుతుంది రేపటి నుంచి కూడా సమిష్టిగా ప్లాన్ చేసుకొని అందరం కూడా బయలుదేరాల్సిన అవసరం ఉంది అందరూ కూడా ఆర్థిక పనిచేసి అందరూ కూడా సంతో ఇష్టపూర్వకంగా పనిచేసి ఎక్కువ డొనేషన్ చేయడం ప్రయత్నాలు చేయాలి చేసి చాలామందికి ఎక్కువ శాతం భోజనం పెట్టాలనుకోవడం భోజనం పాత్ర చేయడమని కేంద్రపాధిత భూడం అలాగే ముఖ్యంగా మనకి గత చాలా సంవత్సరాల నుంచి మన సభలో అవసరాలను సరికరగాలి అందుకని కొంచెం వేరే చోట్లాగే ఆయన ఆధ్వర్యంలో నష్టం వచ్చినా కష్టం వచ్చినా కూడా ఎక్కువ నష్టాలు జరిగినాయి అలాంటి టైంలో కూడా మరి వండించి చాలా మంది వేలాది మంది భోజనం అందరూ సమస్యలు గుర్తించేసి విజయవంతం చేయడం ఆ వారసత్వం భాగంగానే మన టౌన్ సంఘం ఎన్నికైన తర్వాత మనందరం ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకున్నాం ఆ కమిటీలో వారు వీరం లేకుండా ఖమ్మం నగర విశ్వగ్రామంలో రెండు జిల్లా సంఘం సభ్యుడిగా ఉండి వెంకట గారి సలహాలు సూచనలు సపోదా తీసుకుని తిరుపతి గారు మరియు సీనియర్ పెద్దలు ప్రభాచార్య గారు శివరూపాచార్య గారు మరియు సాంసౌరా గారు అన్ని సంఘాలు చదవాల్సి ఉంటుంది తీసుకొని ఓన్ సంవత్సరాలు అంత మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యింది భయంకరమైన ఎలక్షన్లో కూడా ఏ పురస్థులు కూడా మన భోజనాలు కట్ట భయపడే సమయంలో కూడా మనం ఎగ్జెన్సీఆర్ కావచ్చు మీరు కావచ్చు ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఎక్కడ తగ్గేదే లేదు వచ్చింది నవంబర్ మాసంలో మరి కంటారా వద్ద వరద బాధ్యతల్లో మన మూడు వందల ముప్పై కుటుంబాలు ఇబ్బందులు పడి ఉన్నాయి దాని విషయంలో కూడా డొనేషన్లో కూడా రమేష్ సింగ్ గారు ఇంకూర్ గారు ముఖ్యంగా ప్రసాద్ గారు టీము అలాగే తమ్మున నగర్ టీము అందరం కూడా వారి తోచిన సహాయ శాఖలు అందించారు అన్ని దృష్టిలో పెట్టుకునేసారి పెట్టకూడదేమో అని అనుకున్నాం కానీ కొంతమంది దుస్తులు ఇది ఒకసారి చేయడం జరిగితే మరి అదే కంటిన్యూ అయింది ఇప్పుడు మంచి సక్సెస్ఫుల్గా వచ్చింది అందరికీ సంఘం అంటే గుర్తింపు వచ్చింది వీటి లెవెల్ ఆపొద్దు ఎట్లా కష్టమో నష్టమో మీరు అందరూ నిర్ణయం తీసుకుని అని చాలా వరకు ఇప్పుడు చెప్పబట్టి మనం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో అందరం కలిసి కలిసి అంతవరకు ఖచ్చితంగా పార్టీ కాగి ఉన్న దాంట్లో జాగ్రత్త సాటిస్ఫాక్షన్ కార్యక్రమం సక్సెస్ చేయవలసిందో కోరుకుంటూ అలాగే ఇందులో ఎన్నైతే సంఘాలు ఉన్నాయో మనకు అనుబంధంగా అన్ని సంఘాలు కూడా గురుగారు అన్నట్టుగా ఇంకా బ్రాహ్మణుడు చూడలేదు కాబట్టి చూసేదైతే గురేద సంఘం కూడా దాంట్లో పేరు అందరూ కూడా ఎందుకంటే ఈ సంఘంలో ఐదుగుతులతో పాటు ఉద్యోగ సంఘాలు గోగుడు సంఘాలు కార్పొరేటర్ సంఘాలు తర్వాత మళ్ళీ మన గురేత అత్యయ సంఘాలు అన్నీ కూడా చెప్పుకోవడానికి కార్యక్రమాలు జరుగుతుంది మా ఎక్కువ నాటికి మాకు కార్యక్రమం కూడా ఇది చాలా మంది వేలాది మంది భోజనాలు పెడతా ఉన్నారు అందులో కనీసం వెయ్యికి రెండు వందల మంది మూడు వందల మంది పేదవాళ్ళు ఉంటారు వాళ్ళు చాలా హ్యాపీగా ఇది మా కుటుంబాలు ఇది మా మా బంధువులు అన్న పెడుతున్నారు ధైర్యంతో ఉండడానికి ఇది చాలా కీలక మాత్రం సమన్వే అలాంటి టైంలో మీరు అందరూ కష్టపడి వాళ్ళందరికీ సరైన అన్ని రకాలుగా సహాయ సహకారం చేసి చక్కగా పోయినట్టు మన కులం అంతా ఒక గంట చూపించి వాళ్ళందరికీ ఉంటారని చెప్పేసి భరోసా ఇచ్చి దానికోసమే మనం అనుభవదం పెట్టుకోవడం జరుగుతుంది కావున మీరు అందరూ కూడా వైఫ్లకి సహాయ సేకారం అందించాలని అందరూ కలిపూరు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న క్రమం గారి గుర్తు చెప్తుంది మన పార్లెట్ ఆవిష్కరణ చేసి ఆ పార్ప్లెట్లన్నీ చూసుకుని బుక్స్ కూడా వచ్చి బుక్స్ కూడా ఇచ్చి ఎందుకంటే పాపాచార్య గారు సత్యరాచార్య గారు శోభాకాచార్య గారు అందరం అసలు ముందుకెళ్తాం ఎట్లా ఏదైనా అన్నది గైడెన్స్ తీసుకుని ఇక్కడ రేపు నుంచి మనం కూడా అవసరం టైం దగ్గరికి వచ్చింది అయితే ఒక నిమిషం ఇప్పుడు బీసీ కమిషన్కి సంబంధించి దాంట్లో గవర్నమెంట్ విషయంలో విషధంగా మన పేరు వల్ల రేపు ఉన్నత మంత్రి వరం కోసం మా జిల్లా సంబంధించి ఫైవ్ జారీ చేయాలని చెప్పండి రేపు పరిచయం అంటే మనం అక్కడ కంప్లైంట్ చేసుకెళ్ళి బీసీ కమిషన్ వస్తుంది వాళ్ళకి మనందరం పోషలందరూ కూడా విశ్వరామ నుంచి విధాలు మంది గౌరవ చెప్పడం కోసం నిమిషాలు అందరికీ నమస్కారం టిఆర్ఎస్ గవర్నమెంట్ పోగడం చేసండి ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో మళ్ళీ తెలంగాణ మొదలైంది ఆ తెలంగాణ గవర్నమెంట్లో ఎక్కడా కూడా విశ్వబ్రాహ్మణ అనే పదం కానీ విస్తృతం అనే పదం కానీ లేదు వట్రంగి కమ్మరి కంతరి అనే పదంలో మూడే ఉన్నాయి శిల్పి ఆ చేశారు అంతకు శిల్పి కంతరి లేదు వట్రంగి కంసంగా మన వెంకట శ్రీనివాసరావు గారు ఆయన ఎప్పుడు కూడా మనకు అన్నదండగా ఉండి ఏ కార్యక్రమం ఆయన మనకు నిర్వహించిన బుద్ధుడిని నడిపిస్తున్నది అన్నీ నడిపించే కొన్ని సందర్భాలు సార్ ఆయనే ఏం చేసుకొని సక్సెస్ చేసిన సందర్భాలు చాలా ఉంది ఎప్పుడు ఆయన ముందు అదేవిధంగా ఆయన ముందు మీద నడపడే సక్సెస్ సక్సెస్ మాత్రమే శ్రీనివాస్ గారు కాబట్టి అదేవిధంగా ఈసారి వరద బాధితుల పాప నాకు తెలుసు కనపదారు దగ్గర పోయి కూడా ఎంతో చంద పిలిచారు మనం చేసిన కార్యక్రమానికి ఒక పదివేలు ఇచ్చిన తర్వాత అక్కడ జనాన్ని చూసి బాధపడి ఇంకొక పదివేలు సార్ ఇంకో పదివేలు ఇస్తామని చెప్పి అంత ఉదారమైన స్వభావం సార్ కాబట్టి తప్పకుండా ఏమైనప్పటికీ మనం కొన్ని ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే తప్పకుండా వాళ్ళు ఆదుకోవాల్సిన సమయం కూడా వస్తే తప్పకుండా ఆదుకోవాలనుకునే సమయం తెలియలేదు అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వాళ్ళు ఏదైనాప్పుడు కూడా మనం అన్నింటిలో అందరం కలిసి సక్సెస్ చేసుకుంటే సక్సెస్ అయింది లేదు రాజుగారి అభ్యర్థులు పాలు పోస్తాడు వాళ్ళు పోతాడు నేను ఇంటి పోస్తాడు అని అందరం అనుకుంటే ఫెయిల్ అయిపోయే ప్రమాదం లేదు కాబట్టి ముఖ్యంగా ఒక మంది ముఖ్యంగా గారు మీరు మాత్రం అంత ఏం జరుగుతుంది ఎంతవరకు కలెక్ట్ అయ్యింది ఎంతమంది పోయారు ఏ ఏరియా పోయారు ఏ ఏరియా ఉండు అనేది ఎప్పటికప్పుడు కూడా మీరు చూసుకోవాల్సి ఇలా మీకు సులభంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా రావణపేట అగ్గానం లేదా కూడా మనం అభివృద్ధి బాగుంటుంది ఈ అవకాశం నుంచి దానిలో మాట్లాడాలన్నందుకు కృషి నాయకులు ఎవరు ఎంత ఆశ్చర్య ఆయన గారు హైకోర్టును అప్రోచ్ అయ్యాడు హైకోర్టు అప్రోచ్ అయ్యి బీసీ కులాలలో చాలా కులాలు ఈ మార్కెట్లో లేవు కాబట్టి ఆ యాడ్ చేయాలని చెప్పేసి అంటే ట్వంటీ నైన్ సిండి క్యాడీ అసలుకి అక్కడ కాదు కదా ఓపెన్లో ఓపెట్టాల్సిన సీటు ఎక్కి వచ్చి ఇందులో తీసుకుంటే అప్పుడు ఓపెన్ సీట్లలో పీసీ ఎస్సీ ఎస్సీలవరైతే ఓపెన్గా కావాలని వాళ్ళు వాళ్ళకి సీట్ ఇయ్యారు వాళ్ళ వాళ్ళ క్యాంటరీలో ఇస్తారు అప్పుడు మామూలుగా చదువుకున్న వాళ్ళకి సీసీ క్యాంటగరీలు రావు అందుకని ఆ కివోన్ ఎదు చేయాలని చెప్పేసి ఆయన హైకోర్టు పెట్టాడు అందుకని ఆ దాని మీద తర్వాత మనం కూడా ఏంటంటే ఇష్టప్రం ఇస్తాం అనే పదాలు లేవు కాబట్టి అవి యాడ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు ఎక్సీ చేసిన టీవోలలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కానీ చంద్రబుత్వం గారు ఇస్ట్యూ చేసిన కుటువంటి పుస్త బ్రాహ్మణ ఆరోపిస్తున్న ఈ వృత్తులని కూడా బ్రాకెట్లో ఇవ్వండి అని చెప్పేసి మనం అయితే హైకోర్టు వెళ్ళడం జరిగింది హైకోర్టు అడిగా స్టేనా చెప్పారు కాబట్టి దాని మీద హైకోర్టు వారు ఏం చేశారంటే ఆల్రెడీ తర్వాత గౌన్ కమిషన్ చేశారు ఆ కమిషన్ మీరు నమ్మట్లేదు అని చెప్పేసి హైకోర్టు వాదనలు చేస్తాయి కానీ హైకోర్టు వారు స్థాయి సెక్రెట్ అయ్యే సాక్షి వెంకటరావు గారిని వారిని కమిషన్ చేసేవారు దానికి ఒక పేరు పెట్టారు హైకోర్టు వారి డెడికేటెడ్ చైర్మన్ డెడికేటెడ్ కమిషన్ పేరు పెట్టారు ఆయన గారు అన్ని జిల్లా కూడా రాస్తారు మీరు ఇచ్చే రిపోర్ట్ అయితే ఇస్తారు ఇస్తారు అవన్నీ కూడా మీరు ఆత్మహత్య రిపోర్ట్ చేస్తారు గవర్నమెంట్ రిపోర్ట్ చేయొద్దని చెప్పేసి వాళ్ళు క్లియర్ చేశారు సెంటిమెంట్ వస్తుంది అందుకని మనం మన కులం సంబంధించి మనం రేపు రిఫరెండ్ చేస్తా ఉన్నాం కలెక్టర్ వచ్చి మన అన్ని కులాల వాళ్ళకి ముందు వచ్చినాయి రేపు అందరూ కూడా పది ఇంటికి ఐదు వరకు ఆయన అందుబాటులో ఉంటారు కలెక్టరేట్లో కానీ మనం చాలామంది అందరం నా వెళ్ళి మన రిఫరెండ్ డేట్ ఇవ్వాలని చెప్పేసి దానికి సంబంధించి ఈవో కాపీ కూడా మనం అమలు చేస్తాము

త్య పురోహితుల తరఫున ఆ వృత్తి అన్నప్పుడు ఇక్కడ ఆ పౌరోహితం అనేటువంటిది చేర్పించాలని నేను కోరుతున్నా అట్లా లేకపోతే వటరంగం అంటామా సామాన్లు ఇస్తాను లేదంటే బంగారం పనితారు మేము బంగారం షాపు పెట్టుకోగలమా మాకు ఎవ్వరు నేను చేతులు లేదు వటరంగం అంటే కర్ర కోసం కట్టించుకోకపోను కాబట్టి మాది కూడా ఒక వృత్తిగా పౌరోహితం అనేటువంటిది కూడా పెట్టాలని జిల్లా తరపున ఇవ్వాలని నేను వాళ్ళ అధ్యక్షులు అంటే కోరుతున్నాను